ఉగాది పండగ పర్వదినాన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది ఈరోజు అంటే పండగ తర్వాత రోజు జనాల్లోకి బాగా వెళ్ళాయి. నిన్నంతా కూడా మీడియాలో ఈ వార్తలు చూసినటువంటి వాలంటీర్లు కావచ్చు, సామాన్య ప్రజానీకం కావచ్చు, ఈరోజు పండగ తర్వాత రోజు దాని గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అసలు chandrababu ఇచ్చినటువంటి ఈ బంపర్ ఆఫర్ని నిజంగానే అదొక పెద్ద బంపర్ ఆఫర్ అనుకోవచ్చు. ఎస్పెషల్లీ వాలంటీర్లకు అది బంపర్ ఆఫర్. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ స్టైఫండ్ వచ్చేసి 5,000 మాత్రమే వస్తుంది. బట్ దాన్ని 10,000 చేస్తామని చెప్పేసి చెప్తోంది chandrababu naidu ప్రభుత్వం, అంటే ఒకవేళ వాళ్ళు గెలిస్తే. సో దీనికి వాలంటీర్ల యొక్క స్పందన చాలా మిక్స్డ్గా ఉంది. ఒక 20% వాలంటీర్లు chandrababu చెప్పింది కరెక్టే, ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తేనే బాగుంటుంది, మాకు గతంలో కూడా సరిగ్గా డబ్బులు లేక మేము చాలా ఇబ్బంది పడ్డాం అన్నవాళ్ళు ఉంటే, ఎక్కువ శాతం మంది ఆయన మేము నమ్మము అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇదే chandrababu naidu, ఇదే పవన్ కళ్యాణ్, ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో హ్యూమన్ ట్రాఫికింగ్, విమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు వాలంటీర్లు ఇచ్చినటువంటి డేటా ద్వారా అని ఆరోపణలు చేశారు. ఇదే chandrababu naidu గతంలో ఎన్నోసార్లు మమ్మల్ని ఇంటింటికి ఏ టైంలో పడితే ఆ టైంలో ఇంట్లో మగాళ్ళు లేనప్పుడు వెళ్తున్నారంటూ కూడా తీవ్ర ఆరోపణలు చేశారు. వాటికి సంబంధించి ఏ రోజు మాకు క్షమాపణ కూడా వాళ్ళు చెప్పలేదు. అట్లాంటిది ఇంత సడన్గా మీరు 5,000 10,000 పెంచడం, అది కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడైతే మమ్మల్ని ప్రజలకి దూరం చేసిందో, మేము లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే పరిస్థితి స్పష్టంగా మీడియాలో కనిపిస్తోందో, అప్పుడు మేము మీకు గుర్తొచ్చామా, ఇప్పుడు మీకు మా మీద ప్రేమ వచ్చిందా అనేసి చాలామంది మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో ఏపీలో రేపు ఎన్నికల్లో ఎవరైనా గెలవచ్చు, కానీ గెలిచిన ప్రతి ఒక్కరూ కూడా, జగన్ మళ్ళీ గెలిచినా chandrababu మళ్ళీ సీఎం అయినా కూడా వాలంటీర్ వ్యవస్థ విషయంలో మాత్రం అందరూ ఒకే తాటి మీద ఒకే మాట మీద ఉన్నట్టు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏపీ ఎన్నికల్లో గెలుపు ఎవరు మళ్ళీ అధికారంలోకి వచ్చినా వాలంటీర్ వ్యవస్థని తీస్తామని మాత్రం ఎవరు చెప్పే ధైర్యాన్ని కూడా చేయట్లే. పొరపాటును కూడా ఆ మాట అనట్లే. వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారనో ఇంకొకటి ఇంకోటనో అనే పరిస్థితి మాత్రం ఏ మూలా కూడా లేదు. డెఫినెట్లీ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామనే ప్రతిపక్షాలు చెప్పడం అనేది ఇక్కడ జగన్కే పాజిటివ్ ఇంపాక్ట్గా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి వ్యవస్థని ప్రతిపక్షాలు కూడా వస్తే కంటిన్యూ చేస్తాం అన్నాయంటే డెఫినెట్లీ అది మంచి వ్యవస్థే కదా, ఈ విషయం వరకు జగన్ మంచి చేశారు కదా అనేది వాళ్లే ఒప్పుకుంటున్నారు కదా అనేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో రానున్న ఎన్నికల్లో మళ్ళీ సీఎం అవబోయేది ఎవరు? జగన్ is CM లేదా chandrababu is CM అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజానీకం ఏమనుకుంటున్నారు, ఎవరి గెలుపు కోసం ఏపీ ప్రజానీకం ఎదురు చూస్తున్నారు అనేది మీరు ఇచ్చే ఒక్క కామెంట్ వల్ల అర్థం కావాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి. జగన్ is CM లేదా chandrababu is CM అని మీ అభిప్రాయం చెప్పండి.